స్థానిక ఆర్టీసీ కాలనీలో ఆర్టీసీ కాలనీ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా శనివారం భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా సుమారు మూడు వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. మహిళలు, పురుషులకు వేర్వేరుగా కౌంటర్లు ఏర్పాటు చేసి అన్న ప్రసాదం వడ్డించారు. ఆర్టీసీ కాలనీ ఫ్రెండ్స్ సర్కిల్ స్థానిక పెద్దలు, మహిళలు, యువత ఈ అన్నదాన కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ కాలనీ వాసులు సహకారంతో సాంప్రదాయబద్ధంగా భక్తి పారవశ్యంతో గణపతి నవరాత్రి మహోత్సవాలు విజయవంతంగా నిర్వహించామన్నారు. ఉత్సవాల నిర్వహణ, అన్నదానానికి సహకరించిన దాతలకు కృతజ్ఞత తెలిపారు.
మీరు వడ్డించుకున్న ప్రతి పదార్థం స్వామి మాత్రం ఉండాలి, ఎలా రాకూడదు. లేడీస్ వెనకాల టెంట్లోకి వెళ్ళాల్సిందో తెలియజేస్తున్నామండి. ఎవరో వెళ్ళిపోతున్నారు, డ్రమ్ములో వేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదండి. సపరేట్ కౌంటర్, అలాగే ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. లేడీస్ సపరేట్ గా మంచినీళ్ళు పెట్టడం జరిగింది. దయచేసి ఎవరు కూడా భక్త మహాశయులకు విజ్ఞప్తి అండి, దయచేసి కింద పడేయకుండా సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎవరు కూడా మీరు తిన్న ప్లేటు గ్లాసులు కింద పడేయకుండా సహకరించండి. భక్త మహాశయులకు విజ్ఞప్తి అండి, విజ్ఞప్తి అండి. మీరు తిన్న ఆహార పదార్థాలు.